పింఛన్ ఎన్ని రోజులు అవుతుంది?
నాకు 60 సంవత్సరాలు 65 నడుస్తున్నది, నాకు రాలేదు.
ఇప్పటి వరకు రాలేదా?
మా తాత ఇప్పుడు వరకు రాలేదు.
పింఛన్ రాలేదు. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ మీకు భూములు కావాలంటున్నారు, ఫార్మసిటీ పెడతాం అంటున్నారు.
తాత మేము ఏం కొడుక, మా భూమి అయితే మేము పానం వస్తే కూడా మా భూమి ఇయ్యము.
కానీ మీ దగ్గర కంపెనీలు పడితే మీలాంటి అక్కడ ఎవరైతే ఇంతసేపు మనతో మాట్లాడదు అలాంటి వాళ్ళకి మంచి మంచి జాబులు వస్తాయి కదా.
ఆ కంపెనీని వద్దు, రావు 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 100 మన 200 రూపాయలు 100 రూపాయలు అంతే మా అసలు. అక్కడ వాళ్ళు వాళ్ళతో ఇస్తారు, మన వాళ్ళకు ఇయ్యరు.
ఇయ్యరు.
ఇయ్యరు. 100 రూపాయలు 200 రూపాయలు గేట్ అక్కడనే గేట్ లోపల మనకు రానియ్యరు. జాడు కొట్టేది
పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు మొన్న మిమ్మల్ని?
ఏడా
మీ ఇంటికి వచ్చినారా మీ ఇంటికాడికి?
రాలేదు. మొన్న వచ్చి తాండా పూరా ఒక్కొక్క ఇంటికి 10 10 పోలీసులు వచ్చినారు. 1 గంటకు రాత్రి పూట గుద్దలిండ దాగి గుద్దలిండ లాగి ఆడోళ్ళకు దొబ్బి ఇట్లా పిసుతారా కొడుక?
రాత్రి పూట. అయ్యయ్యో.
ఇట్లా పిసుతారా? పెద్ద మనిషి ఉండము, ఒక పిల్లలు ఉండరు. ఇట్లా చేస్తే ఇట్లా సిక్వాడి చేస్తారా? వస్తే డైరెక్ట్ రావాలి ఇంటికి, డైరెక్ట్ వచ్చి మాట్లాడాలి. రాత్రి 1 గంటకు తోలి ఆవు ఆవు
డ్రెస్సులు వేసుకొని వచ్చినారా? యూనిఫామ్ లోనే వచ్చినారా లేకపోతే వేరే డ్రెస్సులు వేసుకొని వచ్చినారా?
డిరసే పోలీ డిరసు మన ఏమంటారు చూడు అవి
పోలీస్ డ్రెస్ వేసుకొని వచ్చినారా? ఏమన్నారు వచ్చి మరి?
ఏం ఎవరు ఉండరు మగ పిల్లలు బయట ఎల్లుండి ఇట్లా అంటారు.
మీరు అడగలేరా మన డోర్లు ఎప్పుడు కొట్టండి?
ఇట్లా డోర్లు ఏడ రాయితోని ఇట్లా దబ్బా దన దన కొడుతున్నారు డోరు రాయితోనే బుగ్గలు పెట్టమ్మా. ఇప్పుడు వస్తే ఎంతగానం రాకోక పగటి పూట రాత్రి 1 గంటకు నిద్రలో ఉంటాము.
పగటి పూట. అవును.
చిన్న చిన్న మన పెళ్ళైన పిల్లలు పెళ్ళ పక్క పండుకుంటారు, వాళ్ళకి లేపుతారా? ఇట్లా సన్ను విసుకుతారా? వచ్చి ఇట్లా పని చేస్తారా కొడుక మాకు? ఎంతగానో భయం పడుతున్నాము, ఎంతగానో తిండి పోతలేవు.
ఎన్ని నెలల నుంచి?
9 నెలలు అయిపోయా, ఇంకా ఒక 9-11 నెలలు నడుస్తున్నది.
9 నెలల నుంచి. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి మీకు మంచిగా ఉందా?
మాకు మంచిగా ఉండదు కొడుక. ఆ తిండి వస్తే గిన్నె గిన్నె నిండి పూట నిండి దాగి తిని మంచిగా ఉండము. దాని రాజు మీన ఒక తిండి కూడా పొయ్యి మీద పెడితే ఆ తిండి కూడా పోతలేవు పొట్టకు. ఇంత తిప్పలు, ఇంత మా భూమికి మేము కూర్చున్నాము. నీకు మాకు గిన్నె అన్నం పెట్టు, ఆ రొట్టెలు పెట్టు, అడగలేము కదా. పెంచిలు అంటే పెంచిలు ఇవ్వలేవు, రైతు బంధు ఇవ్వలేవు, మన భూమి లోన్ కూడా ఇవ్వలేదు, లాక్ పెట్టినారు. ఎందుకు? మా భూమి మీద నీకు ఆశ ఉండదా?
కానీ ఆల్రెడీ రుణమాఫీ చేసేసినాం మేము, 2 లక్షల రుణమాఫీ చేసామంటే.
ఏడ వచ్చింది రుణమాఫీ లారులో ఏమో రూపాయి ఈ కూడా రాలేదు. అన్ని బందే ఉండదు, ఏం రాలేదు. లాక్ పెట్టినారు మాకు.
మంచిగా అనిపిస్తుందా మళ్ళీ ఈయన గెలిచినందుకు?
మేము పాన పోతే కూడా మా భూమి ఏం కొడుక రేవంతన్న నీకు దండ పెడతాము, అక్కడనే ఉండు, నీ కొడంగల్ అక్కడనే, మా జోలికి రాకూడదు, నీకు దండ పెడతాము. చాలా కష్టం అయితే మాకు చాలా బాధ అవుతున్నది. తిండి పోతే తిండి తిందామంటే తిండి పోతలేవు, చాలా కష్టం. నేతి పూర ఖరాబ్ అయింది. ఆ గోళీ ఇంత మూల్య తీసుకోపోతున్నా పెట్టిన చూడు లోపట తీసుకురా పిల్ల, ఆ గోళీలు కూడా తీసుకురా, మూల్య ఉండదు. ఎంతగానో మాకు బాధ అవుతున్నది కొడుక, మాట్లాడి ఆడి మాకు నెత్తి పూర ఖరాబ్ అయిపోయింది. నిన్న అట్ట పోతే దవాఖాన పోయి వచ్చినాము సాయంత్రం 1 గంటకు. దుగులేని ఎంతగానో ఇది మింగలే ఆ గోళీకి మాకు చక్కర వస్తున్నాయి, టెన్షన్ పడింది. ఇంతగానో అవుతుండే కొడుక, అసలు మాకు నెత్తి నొప్పి అవుతున్నది, నెత్తి సన్నది. ఇగో దెబ్బలు కూడా జరిగింది, బొక్కలు ఇరిగిపోయింది.